Hi friends, welcome to our channel. మిథాలీ సారీస్ పట్టు సారీస్ వచ్చినాయి కొత్తవి. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. ఫ్యాన్సీ పట్టు సారీస్ అనమాట. ఇవి ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నాయో. ఓకే చూడండి, శారీ వచ్చేసి cream colour sari, dark cream colour sari. చూడండి ఇదంతా డిజైన్ ఇచ్చారు. డిజైన్స్లో వచ్చేసి గోల్డ్ కలర్ కుందన్స్ కూడా ఇచ్చారు. చూడండి శారీ డిజైన్ ఎంత బాగుందో. కింద వచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారు. పెద్ద బార్డర్కి కూడా స్టోన్స్ ఇచ్చారు కింద. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు మీడియంగా. చూడండి శారీ మొత్తం ఇలా వచ్చింది డిజైను, చాలా బాగుంది. కాపర్ గోల్డ్ కలర్ ఇది, లైట్ బిస్కెట్ కలర్ డిజైన్ వచ్చింది. చూడండి స్క్వేర్ డిజైను చాలా కలర్ఫుల్గా ఉంది శారీ. పళ్ళు బార్డర్ చూడండి చాలా బాగా ఇచ్చారు. చూడండి ఇదంతా పళ్ళు బార్డరు చాలా బ్రైట్గా ఇచ్చారు. ఓకే పళ్ళు బార్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. కాపర్ గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చారు. దీని మీద గోల్డ్ కలర్ స్టోన్స్ కూడా ఇచ్చారు. చూడండి డార్క్ పర్పుల్ కలర్ మీద కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో డిజైన్ ఉంది. చూడండి పళ్ళు బార్డర్ ఎంత బాగుందో. వీటికి ఇలాగా హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. చూడండి చాలా బాగున్నాయి. ఆల్రెడీ వచ్చినాయి అన్నమాట పళ్ళు బార్డర్కి, చాలా బాగుంటాయి ఇవి. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. డార్క్ పర్పుల్ కలర్ ఇచ్చి కాపర్ గోల్డ్ ఫినిషింగ్తోని బుటా ఇచ్చారు. ప్లెయిన్ ఇచ్చారనమాట, చాలా బాగుంది. లైట్ డిజైన్ కూడా ఉంది దీని మీద. శారీ మొత్తం చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. ఇది వచ్చి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు బార్డరు. చూడండి ఎంత బాగా ఇచ్చారో పళ్ళు బార్డరు, చాలా బాగుంది. కట్టుకుంటే లుకింగ్ చాలా బాగుంటుంది. చూడండి శారీ మొత్తం ఎంత బాగుందో. ఓకే ఈ శారీ చూపిస్తున్నాను చూడండి, ఓపెన్ చేస్తాను. చూడండి శారీ మొత్తం సిమెంట్ కలర్ వచ్చింది, సిల్వర్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ వచ్చింది. కింద వచ్చి పెద్ద బార్డర్ వచ్చింది. చూడండి సిల్వర్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు. చూడండి డార్క్ పింక్ కలరు బార్డర్ వచ్చేసి. చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది శారీ.
ఇదంతా పళ్ళు బార్డరు చూడండి ఎలా ఇచ్చారో. బార్డర్ కలర్ పళ్ళు ఇచ్చి సిల్వర్ కలర్ ఫినిషింగు. చూడండి డిజైన్ ఎంత బాగుందో. వీటి మధ్యలో డిజైన్ చాలా బాగుంది. డిజైన్ చాలా బాగా ఇచ్చారు చూడండి. పళ్ళు బార్డర్ డిజైన్ ఎంత బాగుందో. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. ఓకే చూడండి బ్లౌజ్ ఎలా ఇచ్చారో. బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. దీనికి వచ్చేసి బుటా ఇచ్చారు సిల్వర్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి బార్డర్ కూడా ఇచ్చారు. మనం ఇది హ్యాండ్స్ కానీ స్టిచ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి శారీ వచ్చేసి cement colour sari, silver colour finishing, dark maroon colour border ఇచ్చారు. చూడండి బ్లౌజ్ కూడా ఇచ్చారు ఇలాగా ప్లెయిన్ మీద బుట్టాతో సిల్వర్ కలర్ ఫినిషింగు. పళ్ళు బార్డర్ చూడండి చాలా బాగుంది. పళ్ళు బార్డర్ వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి శారీ ఎంత బాగుందో, కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుంది. ఓకే ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి శారీ వచ్చేసి light parrot green colour sari, light gold colour finishing ఇచ్చారండి. బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఓకే శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. చూడండి light parrot green colour sari వచ్చింది. చూడండి బార్డర్ డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది. డిజైన్ కూడా ఇచ్చారు బార్డర్ మీద. కింద పెద్ద బార్డరు, పైన వచ్చేసి చిన్న బార్డరు. చూడండి శారీ మొత్తం. చూడండి పళ్ళు బార్డర్ వచ్చి ఇలా ఇచ్చారు డిజైను. ఇదంతా పళ్ళు బార్డర్ డిజైను. చూడండి ఇదంతా పళ్ళు బార్డర్ డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజు గ్రీన్ కలర్ మీద సిల్వర్ కలరు బుట్టా వచ్చింది. చూడండి బ్లౌజు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. గ్రీన్ కలర్ మీద సిల్వర్ కలర్ బుట్టా ఇచ్చారు.
చూడండి చూడండి శారీ అంతా ఎంత బాగుందో. లైట్ ప్యారెట్ గ్రీన్ కలరు, పైనేమో చిన్న బార్డరు, కింద వచ్చి పెద్ద బార్డరు. పళ్ళు బార్డర్ కూడా చూపించాను కదా. బ్లౌజ్ వచ్చేసి ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. డార్క్ గ్రీన్ కలర్ మీద బుటా వచ్చింది, సిల్వర్ కలర్ బుటా ఇచ్చారు. చాలా బాగుంది శారీ, కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్గా ఉంటుంది లుకింగ్. ఓకే చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. మిథాలీ పట్టు శారీస్ ఇవి, క్రిస్మస్ ఆఫర్ సేల్ అనమాట, కొత్తగా వచ్చినాయి. చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. ఇవి ఎలాగున్నాయో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే చూశారు కదా ఈ త్రీ శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. వీటి కాస్ట్ వచ్చి క్రిస్మస్ ఆఫర్ సేలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా బాగున్నాయండి శారీస్, కట్టుకుని చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. ఎవరికైనా నచ్చితే నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.